పశ్చిమగోదావరి జిల్లా తనకు సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్న యాభై ఎనిమిది మందికి ముప్పై ఎనిమిది లక్షల మేర లబ్ధి పొందిన వారికి సీఎం రిలీఫ్‌ఫండ్ చెక్కులను తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సీఎం రిలీఫ్‌ఫండ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులు ఎక్కడ ఉన్నాయో తెలియదని దుస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాగానే వైద్యం చేయించుకునే ఆర్థిక ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో వారికి సీఎం రిలీఫ్‌ఫండ్ చెక్కులు అందజేస్తున్నట్లు చెప్పారు.
సార్ మీడియా దగ్గర మాట్లాడుతున్నారు. ఏమండి, సైలెంట్ ఉండండి కాసేపు, ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఎవరు మాట్లాడద్దండి.
అప్పుడే వద్దు, అప్పుడే వద్దు అని.
సార్ మీడియాతో మాట్లాడుతున్నారు. బూడిపు వెంకట పాలపల్లి సత్యనారాయణ తర్వాత
ఇలా కొద్దిగా అనుకో అన్న, మీ చేయి చేయవద్దులేండి అన్న.
తర్వాత దువ్వాపు సత్యవతి గారు కంగారు పడకండి. రోడ్లు వచ్చి శాంక్షన్
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తణుకు పట్టణం రూరల్కి సంబంధించి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు యాభై మూడు మంది లబ్ధిదారులకి అందించడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్పేవారు, ప్రతి కుటుంబానికి కూడా పెద్ద కొడుకుగా అండగా ఉంటాను, మీకు ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతానని. ముఖ్యంగా అనారోగ్య బారిన పడి ఎవరైతే సొంత ఖర్చులు పెట్టి వైద్యాలు చేయించుకుంటున్నారో అటువంటి వారి కోసం పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు కేటాయించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఒకరికి ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడి ఏదైనా ఇబ్బంది ఎదురవుతే ఆ కుటుంబం మీద మొత్తం మీద ఆర్థిక భారం పడుతుంది. ఆ కుటుంబంలో అన్నీ కూడా ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
జరపద్దు కాసేపు సార్ మీడియా.